మీ శరీరంలో రక్త ప్రసరణ చాలా స్వేచ్ఛగా జరుగుతున్నప్పుడు మీరు శారీరకంగా ఆరోగ్యవంతులు. మీ జీవితంలో డబ్బు చాలా స్వేచ్ఛగా ప్రవహిస్తుంటే మీరు ఆర్థికంగా ఆరోగ్యవంతులు. శారీరక ఆరోగ్యంతో పాటు ఆర్థికంగా ఆరోగ్యవంతులు కావాలనుకుంటున్నారా? అయితే ఇలాంటి వారి కోసమే ఈ వీడియో. ఈ వీడియోలో మనం ధనాన్ని ఎలా పొందాలి, డబ్బు సంపాదన మీద ఉన్న మూఢనమ్మకాలను ఎలా ఖండించాలి, డబ్బును సంపాదించడానికి చాలా పవర్ఫుల్ అఫర్మేషన్స్ను ఎలా తయారు చేసుకోవాలి, ఈ ధన సంపాదన క్రమంలో చేస్తున్న తప్పులేంటి, మీరు ప్రతిరోజు పాటించవలసిన పవర్ఫుల్ అఫర్మేషన్స్ ఏంటి, ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఈ ఒక్క వీడియోలో మీకు దొరుకుతుంది. వీడియో చివరి వరకు చూడండి. భూమి మీద ఎవరికైనా ధనవంతులు కావడానికి హక్కు ఉంది. మనమందరం ఈ యొక్క భూమి మీద సమృద్ధిగా జీవించడానికి, సంతోషంగా ఉండడానికి, పూర్తి ఆరోగ్యంతో స్వేచ్ఛగా ఉండటానికే వచ్చాము. సబ్కాన్షియస్ మైండ్ ద్వారా సంపదను సృష్టించవచ్చు అని తెలుసుకున్నాక మీరెందుకు లేదు అనే ఫీలింగ్ను అనుభవిస్తారు? ఉన్న కొద్ది ధనంతోనే ఎందుకు సంతృప్తి చెందాలి? ఈ వీడియోలో మీరు డబ్బుతో ఎలా స్నేహం చేయాలో నేర్చుకుంటారు. ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా మీరు కనుక చేయగలిగితే మీకు అవసరానికి మించిన డబ్బు మీ వద్ద ఉంటుంది. కొంతమంది మాటలు ఇలా ఉంటాయి: నేను చాలా మోసపోయాను, నేను చాలా లాస్ అయిపోయాను, నాకు డబ్బు అంటే ఇష్టమే లేదు, అన్ని పనులకు చెడు కారణమైనటువంటి డబ్బే మాటలు అంటూ ఉంటారు. ఇలాంటి మాటలు గందరగోళాలని సృష్టిస్తాయి. ఇంకొంతమంది ధనాన్ని మాత్రమే ఇష్టపడుతూ ఉంటారు, మిగిలిన వేటిని పట్టించుకోరు వీళ్ళు. నేను డబ్బుని సంపాదించడానికి మాత్రమే ఉన్నాను, నాకు కావాల్సింది డబ్బే, నేను డబ్బు మీదే ధ్యాస పెడతాను, ఇలాంటి మాటలు అంటూ ఉన్నప్పుడు డబ్బు ఖచ్చితంగా మీకు దొరుకుతుంది. కానీ మిగతావన్నీ మీకు దూరం అయిపోతాయి. ఎందుకంటే మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్ అనేది కేవలం డబ్బు మీద మాత్రమే ఫోకస్ ఉంది. శాంతి, ప్రేమ, సంతోషం, ఆరోగ్యం ఇవన్నీ ఏవి ఉండవు. అప్పుడు మీరు ఎలా అయితే డబ్బు మాత్రమే కావాలి అని గట్టి పట్టుదలతో డబ్బుని సంపాదించగలిగారో, అదే క్రమంలో ప్రశాంతమైన మనసు, సంపూర్ణ ఆరోగ్యం, సంపూర్ణమైన జీవన విధానాన్ని కూడా ఇలాంటివి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇక్కడ రెండు రకాలైన వ్యక్తులను మనం ఇప్పుడు గమనించాము. ఒకటి డబ్బు గురించి చెడుగా మాట్లాడే వ్యక్తి గురించి, రెండవది డబ్బు మాత్రమే కావాలనే వ్యక్తుల గురించి. ఈ రెండింటిలో ఏ ఒక్కటి మీలో ఉన్నా వెంటనే మానుకోండి.
డబ్బు గురించి రకరకాల మూఢనమ్మకాలన్నింటినీ మీ యొక్క మనసులో నుంచి తీసేయండి. డబ్బుల్ని ఎప్పుడే కానీ చెడుగా భావించకండి, మురికిగా భావించకండి. అలా మీరు గనక ప్రవర్తించినట్లయితే రెక్కలు కట్టుకొని మరీ మీ నుంచి దూరంగా వెళ్ళిపోతాయి. గుర్తుపెట్టుకోండి, మీరు దేన్నైతే విమర్శిస్తుంటారో దాన్ని మీరు ఖచ్చితంగా ఆకర్షించలేరు. డబ్బుని ఆకర్షించడానికి బెస్ట్ సరైన అఫర్మేషన్స్ ఏవైనా ఉన్నాయా అంటే ఉన్నాయి, చెప్తున్నాను. ఎక్కడైనా నోట్ చేసుకోండి లేదా ఈ వీడియోని సేవ్ చేసుకొని పెట్టుకోండి. నాకు డబ్బు అంటే ఇష్టం, నేను డబ్బుని ప్రేమిస్తున్నాను, నేను దాన్ని తెలివిగా వృధా చేయకుండా పనికి వచ్చేటట్టుగా ఆలోచన పూర్వకంగా వాడతాను. నా జీవితంలో ధన ప్రవాహం నిరంతరం ఉంటూనే ఉంటుంది. నేను డబ్బుని ఆనందంగా ఖర్చు చేస్తాను. డబ్బు మళ్ళీ తిరిగి నా వద్దకు చాలా రెట్లు అధికంగా తిరిగి నా వద్దకు వస్తుంది. డబ్బు చాలా మంచిది, ఎంతో మంచిది. ధనం నా వైపుకు ఒక నదీ నీటి ప్రవాహములవే ప్రవహిస్తూనే ఉంది. నేను డబ్బుని మంచికి మాత్రమే వాడతాను. నేను ఆర్థికంగా మానసికంగా సుఖపడుతున్నందుకు దాని పట్ల కృతజ్ఞుడిగా ఉంటాను. ఈ యొక్క అఫర్మేషన్స్ను డేలో ఒక టైం అనేది ఫిక్స్ చేసుకొని ప్రతిరోజు చాంట్ చేస్తూ ఉండండి. అద్భుతాలు మీరే చూస్తారు. ఇకపోతే మీకు అవసరమయ్యే ధనాన్ని ఆకర్షించడం ఎలా? నేను చాలా రోజులుగా నాకున్న ఈ జ్ఞానాన్ని యూట్యూబ్ ద్వారా మీ అందరికీ షేర్ చేయాలని అనుకున్నాను. కానీ అప్పుడు నా దగ్గర డబ్బు లేదు, కనీసం మొబైల్ ఫోన్ కూడా లేదు, మీకు క్లారిటీగా సమాచారం ఇవ్వడానికి కనీసం మైక్ కూడా లేదు. అప్పుడు ఒక వ్యక్తి చెప్పిన ఒక్క లైను నా జీవితాన్ని, నా యొక్క సబ్కాన్షియస్ మైండ్ని ఎంతలా ఇంపాక్ట్ చేసిందంటే అది చెప్తున్నాను వినండి. భూమిలో పాతిపెట్టిన విత్తనం పెరిగి పెద్దది అవ్వటానికి తనకు కావలసినవన్నీ తానే ఆకర్షించుకుంటుంది అని నాకు చెప్పాడు. ఇప్పుడు నేను చేయవలసిన పని ఆ యొక్క విత్తనం నుంచి నేర్చుకున్న పాఠాన్ని నా యొక్క సబ్కాన్షియస్ మైండ్లో ఒక ఆలోచనగా నాటడం. మీ మీ లక్ష్యాలను స్పష్టంగా తెలుసుకున్నాక మీరు ఆ యొక్క లక్ష్యాలను చేరుకోవటానికి మార్గాలు తయారు చేసుకుంటాయి. నేను ముందే ఊహించుకున్నాను, యూట్యూబ్ ద్వారా చాలామందికి నా యొక్క సమాచారం అందిస్తున్నాను అని విజువలైజ్ చేశాను, దాన్ని ప్రేమించాను, చాలా సంతోషంగా ఉంది అని. అది నా యొక్క సబ్కాన్షియస్ మైండ్లో పూర్తిగా ఒక ఆలోచన నమ్మకంగా మారి ఇలా మీ ముందు ఉంచింది. సంపాదించడంలో ఏవైనా అడ్డంకులు ఉన్నాయా? అలాంటివి మనం ఏమైనా చేస్తున్నామా? అతను ఒక మోసగాడు, అతను అన్యాయంగా డబ్బును సంపాదిస్తున్నాడు, నాకు తెలుసు అతని దగ్గర ఏమీ లేదు, ఇలాంటి మాటలు మనం వింటూనే ఉంటాము. అతను ఒక దొంగ, అవినీతిపరుడు, మోసగాడు. ఈ విధంగా ఏ మనిషి అయితే అలా మాట్లాడతాడో అతనికి ఏదో రకమైన అవసరం ఉంది. ఆర్థికంగా బాధపడుతుంటాడు, లేక శారీరకంగా ఏదో ఒక రోగంతో బాధపడుతూ ఉంటాడు.
అతని యొక్క సర్కిల్లో ఇతని కన్నా బాగా గొప్పగా ఎదిగిన వారు ఉండొచ్చు. ఇలా ఉన్నప్పుడు వారి మీద వీనికి అసూయ, ద్వేషం అనేది స్టార్ట్ అయిపోయింది. ఒకడు డబ్బు బాగా సంపాదిస్తున్నాడంటే ఇతరులు ఏదో ఒక మోసం చేసి మాత్రమే డబ్బులు సంపాదించాడు అని అనడం, ఈ విధంగా ఆలోచించే వ్యక్తులందరూ ఏదో ఒక ఆర్థిక రోగంతో బాధపడుతూ ఉంటారు. తనకన్నా జీవితంలో విజయాలను సాధించి ఉన్న వారి పట్ల అసూయ చెందిస్తూ ఉంటారు. వారి బంధువులను డబ్బు బాగా సంపాదించిన వాళ్ళని చూసి ఓర్వకుండా ఉండటం, కుళ్ళు పడటం, ఇలాంటి మాటలు మాట్లాడడం వలన తన దగ్గర ఉన్న సంపదను, సౌభాగ్యాన్ని మరింత పోగొట్టుకునే విధంగా తయారవుతాడు. చాలామంది లా ఆఫ్ అట్రాక్షన్ చేస్తున్నాము చేస్తున్నాము, ఏమి జరగడం లేదు, ఎంత ఫేక్ అని చెప్తూ ఉంటారు ఏది చేయకుండానే. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటప్ప అంటే, ఈ వ్యక్తి ఏది కావాలని ప్రార్థిస్తున్నాడో దాన్నే నిందిస్తున్నాడు. ఎలా వస్తుంది? అతను రెండు రకాలుగా కోరుకుంటున్నాడు. ఒకవైపు అతను ధనం ఇప్పుడు నా వైపు వస్తున్నది అంటున్నాడు, కానీ అదే ఊపులో డబ్బున్న వ్యక్తిపై చూసి అసూయ చెందుతున్నాడు. ఇలా అస్సలు ఉండకూడదు. ఇప్పుడు ఇతరుల యొక్క సంపాదన చూసి సంతోషపడటం, కృతజ్ఞతను తెలియచేయటం, ఇలాంటి వాటి మీదే దృష్టి పెట్టండి. అద్భుతమైన సీక్రెట్ ఈ వీడియోలో రివీల్ చేస్తున్నా. ప్రతిరోజు మీకు కనుక సమయం ఉన్నట్లయితే ఈ విధంగా ప్రమాణం చేయండి. దీన్ని మీ హృదయం మీద రాసుకోండి. నేను నా సబ్కాన్షియస్ మైండ్ యొక్క అంతులేని సంపదతో కలిసి ఉంటున్నాను. ధనం, సంతోషం, జయం పొందటం నా యొక్క హక్కు. డబ్బు స్వేచ్ఛగా, పుష్కలంగా నిరంతరం నా వైపు ప్రవహిస్తూ ఉంటుంది. నేనెప్పుడూ నాకున్న నిజమైన విలువ గురించే ఆలోచిస్తూ ఉంటాను. నేను నా ప్రతిభను స్వేచ్ఛగా సమర్పిస్తాను. ఆర్థిక వరాలు నాకు అధికంగా దొరికాయి. ఇది చాలా అద్భుతమైనది. ఇంకొక విషయం ఏమిటంటే, ఏది ఇవ్వకుండా మరి ఏదో సంపాదించాలని అనుకోకండి. ఫ్రీ అంటూ ఏది లేదు. దేనినైనా స్వీకరించాలి, పొందాలి అంటే దేన్నైనా ఇవ్వాల్సిందే. సంపదను గ్రహించడానికి, పొందడానికి కీలకమైన అంశం ఏంటంటే, ఎప్పుడూ ధనం గురించి, సంపద గురించి ఆలోచించి మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్ ఫుల్ ధనం యొక్క ఫ్రీక్వెన్సీలోకి తీసుకెళ్ళడం. ఇప్పుడు నేను చెప్పిన ఈ వీడియో మొత్తం ఇన్ఫర్మేషన్ మీరు కనుక రియల్ లైఫ్లో అప్లై చేసుకోగలిగితే మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్ కూడా ధనం యొక్క ఫ్రీక్వెన్సీలోకి చేంజ్ అవుతుంది. నా యొక్క ఛానల్ను మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా ఆస్వాదిస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకి పూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడింది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ వేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి అద్భుతమైన powerful law of attraction and spiritual videos కోసం మా యొక్క ఆకర్షణ శక్తి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.